అందరికీ నమస్కారం. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక మరియు Meda Bujjamma memorial charitable trust Visakhapatnam వారి సంయుక్త ఆధ్వర్యంలో చిత్ర మినీ కథల పోటీ నిర్వహించాము. ఈ విషయం మనకందరికీ తెలుసు. విశేషంగా కూడా కథకులు పాల్గొన్నారు. అమెరికాలోని ఒక ఆంధ్ర విద్యార్థి కుంచి నుండి వెలువడిన ఒక చిత్రాన్ని ఇచ్చి కథలుగా రాయమన్నాము. దానికి కాను శ్రీమతి మేడా బుజ్జమ్మ గారి కుమారులు, ప్రముఖ సాహితీవేత్త, సభా సామ్రాట్ అనబడే మేడా మస్తాన్ రెడ్డి గారు ఆర్థిక సహకారంతో ఈ పోటీ నిర్వహించిన విషయం కూడా గతంలో మీకు అందరికీ విన్నవించాము. అలాగే ఈ కథలన్నిటికీ నగదు బహుమతితో పాటు దీనిని ఒక సంకలనంగా తీసుకొచ్చి ఆవిష్కరించాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అందుకుగాను కొద్దిగా ఫలితాలు ప్రకటించడంలో మాత్రం ఆలస్యం జరిగింది. ఈ ఫలితాలు ఇప్పుడు దాదాపు ముప్పై రెండు మంది విజేతలుగా ఈ సంకలనానికి, ఈ పోటీ విజేతలుగా మేము ప్రకటించాము. మీరందరూ కూడా మాకు సహకరించి వెంటనే ఫోటో ప్లస్ ఫోన్ నెంబరు మాకు తెలియపరిస్తే వెంటనే సంకలనం ఏర్పరిచే ప్రయత్నంలో కూడా ఉన్నాము. కథలు మా వద్ద ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ సహకరించి ఈ ముప్పై రెండు మంది విజేతలు మాకు వెంటనే స్పందించవలసిందిగా ఇదే నెంబర్కి మీరు మీ ఫోటోలు ప్లస్ ఫోన్ నెంబర్లు మాకు తెలియజేయాలని కోరుతున్నాము. ఆ ముప్పై రెండు మంది విజేతల పేర్లు కూడా మేము వరుసగా ఇక్కడ ప్రకటిస్తున్నాము. ఈ కథల పోటీలో విజేతలు వరుసగా తల్లి ప్రేమ కాకర్ల రమణయ్య గారు, నీ జ్ఞాపకాలలో భవిటిపాటి వంశీమిత్ర గారు, ఆ అమ్మ ఆ ఆకలి కేవీవి సత్యప్రసాద్ గారు, నిర్ణయం పద్మావతి దివాకర్ల గారు, అమ్మ మాట లతామూర్తి గారు, మరీచిక కళామాధవి గారు, పొద్దు నంద త్రినాథరావు గారు, అమ్మ మాట కలబరిగి వెంకట భానుభూషణ్ గారు, అమ్మ మారిపోయింది వాడపల్లి పూర్ణ కామేశ్వరు గారు, అమ్మ ప్రేమ నంద్యాల విజయలక్ష్మి గారు, ఆనంద బాష్పాలు కూని అంకబాబు గారు, మంచితనం లక్ష్మీ రాఘవ గారు, తేజ బిక్కనూరి రాజేశ్వర్ గారు, నాకు తెలుసు అమ్మ ఎస్వి నాగగాయత్రి గారు, చదువు ఏ ఉషారాణి గారు, ఆకలి తీర్చే అమ్మ దుద్దుంపూడి అనసూయ గారు, చీకట్లో ఆశాదీపం యలమర్తి అనురాధ గారు, చిన్ని చిన్ని ఆశ కోటమర్తి రాధా హిమబిందు గారు, మర్చిపోరాదోయి కోనే వెంకట నాగ ఆంజనేయులు గారు, సహనం ఎస్ ఘటికాచలరావు గారు, ఎదురు చూడని వసంతం ఉప్పలూరి మధుపత్ర శైలజ గారు, ఆశాజ్యోతి దామరాజు విశాలాక్షి గారు, నేను బివి లక్ష్మి గారు, శత్రువును జయిస్తూ మళ్ళ కారుణ్య కుమార్ గారు, అమృతహస్తం భవిటిపాటి విజయలక్ష్మి గారు, ఆకలి స్పర్శ డాక్టర్ రమ్య కొట్టాడ గారు, బడికి పోతాను షాహనాజ్ బతుల్ గారు, పాకెట్ మనీతో పాటు ఉండవల్లి సుజాతామూర్తి గారు, అమ్మ మాట బ్రతుకు బాట జీవి శ్రీనివాస్ గారు, స్ఫూర్తి జిఎన్వి సత్యనారాయణ గారు, తల్లి మనసు పిఎల్ఎన్ మంగారత్నం గారు, పుంతదారి సోమవధుల నాగేంద్ర ప్రసాద్ గారు. ఈ ముప్పై రెండు మంది కథలను ఎంపిక చేశారు మా న్యాయ నిర్ణేతలు. వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే ఒక చిత్రాన్ని ఇచ్చి కథ రాయమనటం, దాన్ని వారికి చిన్న నగదు బహుమతితో పాటు సంకలనంగా తీర్చిదిద్దుదాము మంచిగా అని చెప్పి మాకు మేడ మస్తాన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో పాటు ఆర్థికంగాను ముందుకొచ్చి ఒక మంచి ప్రయత్నానికి వారు కార్యకర్తగాను రూపశిల్పిగాను నిలిచారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ నెల్లూరు జిల్లా అంటే వారు ఉండేది విశాఖపట్నంలో అయినా మస్తాన్ రెడ్డి గారు స్వగృహమైన అల్లూరులో ప్రతి ఏడాది కూడా అనేక మంది కళామూర్తులకు వారు సత్కరిస్తూ ఉంటారు. బహుశా జనవరిలో అనుకుంటాను. ఇక్కడ పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా సాహిత్యపరంగా కానీ కాకుండా సామాజికంగా కూడా మేడ మస్తాన్ రెడ్డి గారు చేస్తున్న కృషి నెల్లూరు జిల్లాలో అపూర్వం, అనిర్వచనీయం. వారికి మా సర్వదా మా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ సంకలనం కూడా మేము త్వరగా తీసుకొచ్చేదానికి ఈ ముప్పై రెండు మంది రచయితలు కూడా మాకు స్పందించి సహకరించగలరని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మేడ మస్తాన్ రెడ్డి గారికి మా ప్రత్యేక అభివందనాలు. నమస్తే. మీ కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు. నమస్తే.